కిడ్నీలు మన శరీరంలో చాలా ముఖ్యమైన అవయవాలు. అవి రక్తాన్ని శుభ్రం చేసి వ్యర్థాలను బయటకు పంపటంలో సహాయపడతాయి. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే తగినంత నీరు త్రాగటం, ఉప్పు తక్కువగా తీసుకోవటం, పండ్లు, కూరగాయలు ఎక్కువగా తినటం చాలా ముఖ్యం. కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచటానికి కొన్ని అద్భుతమైన ఆహారాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. మొదటిగా నీరు. కిడ్నీల ఆరోగ్యానికి నీరు అత్యంత ముఖ్యమైనది. ఇది శరీరంలోని వ్యర్థాలను మూత్రం ద్వారా బయటకు పంపటానికి సహాయపడుతుంది. రోజుకు కనీసం ఎనిమిది నుంచి పది గ్లాసుల నీరు త్రాగటం ఆరోగ్యానికి చాలా అవసరం. రెండవదిగా క్యాబేజీ. క్యాబేజీలో vitamin C, vitamin K, fibre, folate వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీనిలో పొటాషియం తక్కువగా ఉండటం వల్ల కిడ్నీ సమస్యలు ఉన్నవారికి ఇది ఒక అద్భుతమైన ఎంపిక. మూడవదిగా కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ కూడా క్యాబేజీ లాగే విటమిన్ సి, విటమిన్ కే, ఫోలేట్లను కలిగి ఉంటుంది. దీనిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. నాలుగవదిగా ఉల్లిపాయలు. ఉల్లిపాయలు శరీరానికి అనేక ప్రయోజనాలను అందిస్తాయి. వీటిలో క్వెర్సిటిన్ అనే ఫ్లేవనాయిడ్ ఉంటుంది. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఉల్లిపాయలు రక్తపోటును నియంత్రించటంలో కూడా సహాయపడతాయి. ఐదవదిగా వెల్లుల్లి. వెల్లుల్లిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయి. ఇది శరీరంలోని మలినాలను బయటకు పంపటానికి సహాయపడుతుంది. ఆరవదిగా యాపిల్స్. యాపిల్స్లో ఫైబర్, విటమిన్ సి, పెక్టిన్ అధికంగా ఉంటాయి. పెక్టిన్ అనేది ఒక రకమైన కరిగే ఫైబర్. ఇది కొలెస్ట్రాల్, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది కిడ్నీలపై భారాన్ని తగ్గిస్తుంది. కిడ్నీల ఆరోగ్యం మన మొత్తం శారీరక ఆరోగ్యానికి చాలా ముఖ్యం. సరైన ఆహారపు అలవాట్లను అనుసరించటం ద్వారా కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు.